Hi friends, book if you want to go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, you need best cab. To get more details, just go to Play Store, download the app GK Cabs.
నెల్లూరు బట్వాడిపాలెం సెంటర్లో రియాజ్ బాషా నూతనంగా ఏర్పాటు చేసిన ఏఎఫ్ఆర్ కన్వెన్షన్ హాల్ను మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ కుమారులు సోయబ్, ఉస్మాన్ తదితరులతో కలిసి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ అనుకూలమైన ప్రదేశంలో సకల సౌకర్యాలతో మూడంతస్తుల భవంతిలో ఏర్పాటు చేసిన ఏఎఫ్ఆర్ కన్వెన్షన్ హాల్ అన్ని శుభకార్యాలకు అందుబాటులో ఉందన్నారు. కళ్యాణ మండపం సందర్శించి బుక్ చేసుకోవడం ద్వారా రియాజ్ బాషాను అందరి రిపీట్ కళ్యాణ మండపం సందర్శించి బుక్ చేసుకోవడం ద్వారా రియాజ్ బాషాను ఆదరించాలని కోరారు. కార్యక్రమంలో శ్రీనివాస ప్రకాష్, హరి, లోకేష్, మునీర్ బాయ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరులో ఒక న్యూ కొత్త హంగులతో ఒక న్యూ ఫంక్షన్ హాల్ ఓపెన్ చేయడం జరిగింది. ఏఎఫ్ఆర్ అంటే మన రియాజ్ భాయ్ది హెచ్ఎన్ఆర్ ఆల్రెడీ ఉంది, వెరీ ఫేమస్ ఇన్ పిచ్చిరెడ్డి రియాజ్ భాయ్ అంటే అంత నేమ్ అనమాట. ఇప్పుడు సెకండ్ కళ్యాణ మండపం ఇది. మన రియాజ్ భాయ్ రీజనబుల్తో ప్రైజెస్తో పెడతారు, ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలా ఆయన కాన్సెప్ట్ అనమాట అది. ఇక్కడ మన ఇది బట్వాడిపాలెం సెంటర్లో ఒక మంచి ఏరియాలో ఏసీబీ ఆఫీస్ పక్కన, అంటే ల్యాండ్ మార్క్ ఈజీగా ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఫోర్ ఫ్లోర్స్లో
3 3 3
త్రీ ఫ్లోర్స్లో ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క సెక్షన్ అనమాట.
marriage hall,
ఒక దాంట్లో మ్యారేజ్ సెక్షన్, ఒక దాంట్లో dining, బాగా అందరూ కార్ పార్కింగ్ కూడా మంచి ఫెసిలిటీ ఉంది.
dining, తర్వాత రూములు.
ఒక 50 కార్లు హ్యాపీగా పార్క్ చేసుకోవచ్చు. నెల్లూరు ప్రజలందరూ ఒకసారి గమనించి ఏఎఫ్ఆర్ కళ్యాణ మండపంకి మీరు విచ్చేసి ఆ ప్రైజెస్ చూడండి. మార్కెట్కి రీజనబుల్గా పెట్టున్నారు రియాజ్ భాయ్. హెచ్ఎన్ఆర్ రియాజ్ భాయ్ అంటే ప్రతి ఒక్కరికి నోటెడ్. ఒకసారి ఆ రియాజ్ భాయ్ దగ్గర వచ్చి ఆ ప్రైజెస్ చూసి ప్రతి ఒక్క చిన్న ఫంక్షన్ అయితే కానీ, పెద్ద ఫంక్షన్ అయితే కానీ, రిసెప్షన్లు కానీ, దేనికైనా మీ బర్త్డే ఫంక్షన్స్ కూడా ప్రతి ఒక్క దానికి కూడా.
Hi friends, book if you want to go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, you need best cab. To get more details, just go to Play Store, download the app Taxi GK Cab.